AP deputy CM Pawan Kalyan షష్ఠ షణ్ముఖ క్షేత్రాల సందర్శనలో భాగంగా దక్షిణాది దేవాలయాలను దర్శించుకుంటున్నారు. 3 రోజులుగా కేరళ, తమిళనాడులోని ప్రధాన ఆలయాలు సందర్శిస్తున్నారు. పవన్ కళ్యాణ్ షణ్ముఖ క్షేత్రాల సందర్శనపై మరింత సమాచారాన్ని తిరుత్తని నుంచి మా అసోసియేట్ ఎడిటర్ రాజు అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తమిళనాడులో ఉన్నటువంటి మొత్తం 6 షణ్ముఖ క్షేత్రాలు అంటే షష్ఠ షణ్ముఖ క్షేత్రాలను ఆయన దర్శించుకుంటూ ఆయనకు సంబంధించినటువంటి దక్షిణ భారతదేశ యాత్రను ఆయన చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ 6 షణ్ముఖ క్షేత్రాలను కానీ దర్శించుకున్నట్లయితే అనేక రకాలైనటువంటి సమస్యలు తీరుతాయి. అంతేకాకుండా శత్రుభయం ఉండదు, అలాగే ప్రతి దాంట్లో కూడా విజయం లభిస్తుంది అనేది ప్రతీక. అందుకే ఆయన షష్ఠ షణ్ముఖ ఆలయాలను దర్శించుకుంటూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తమిళనాడులో ఉన్నటువంటి 6 టెంపుల్స్ కూడా దర్శిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. కేవలం తిరుత్తనితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 6 షణ్ముఖ క్షేత్రాలు. సో ఈ 6 షణ్ముఖ క్షేత్రాల్లో ఆయన ప్రస్తుతానికి పర్యటిస్తూ అక్కడ దేవుళ్ళను పూజిస్తూ ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఇక్కడ తిరుత్తనికి సంబంధించినటువంటి అర్చక స్వామి ఉన్నారు, మాట్లాడదాం. స్వామి, అసలు ఇక్కడ తిరుత్తనికి సంబంధించినటువంటి ప్రాశస్త్యం ఏంటి? ఈ స్వామిని దర్శించుకుంటే కలిగేటటువంటి పుణ్యం కానీ అంతేకాకుండా ఫలం ఏంటి స్వామి?
సామ్రాజ్యం పూజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేష్టికం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. పూర్వంలో ఈ తిరుత్తణి క్షేత్రంలో స్వామి సుబ్రహ్మణ్య స్వామి ఆయన ఇక్కడ ప్రస్తావ ఉంటారు. దీని యొక్క విశేషం ఏమిటంటే, ఎట్ట ఈ స్వామి ఇక్కడ వచ్చినారు అంటే, తిరుచెందూరులో సూర సంహారం చేసిన తరువాత ఆయనకు కలిగిన ఈ కోపతాపాలు ఉండాలి అందరికీ. ఒకరిని సంహారం చేసేప్పుడు దాన్ని శాంతించేదానికోసం ఆయన ఒక చోటు వెతికినాడు. అప్పుడు ఆయనకు వచ్చి ఈ తిరుత్తని వేలాయుధంతో వచ్చి చూసి చేసినారు. ఇక్కడ వచ్చి స్వామి శాంతించారు. అటంటే సూర సంహారానికి వెనకాల తిరుత్తణిలో వచ్చి శాంతించిన చోటు, దానివల్లనే తిరు తనిగై స్వామి తనిగై అంటే శాంతించిన చోటు అనేసి అర్థం. తిరుత్తనిగై అని ఉన్నారు. ఇక్కడ కొన్ని సంవత్సరాలు ఆయన ఉండిన తర్వాత పక్కన ఒక 45 కిలోమీటర్లు వల్లిమల అనే ఒక స్థలం ఉండాలి. అక్కడ శ్రీ వల్లి అమ్మవారు పెరుగుతా ఉన్నారు. ఆయన ఆ అమ్మవారు వచ్చి పూర్వజన్మల్లో స్వామిని ఆయన్నే పెళ్లి చేసుకోవాలనేసి తపస్సు ఉన్నారు. ఆయన తపస్సు దానివల్ల ఆ తపోఫలం వల్లనే ఆ వల్లిమలలో ఆయన వచ్చి జన్మించి ఉన్నారు. స్వామి అక్కడ పోయేసి ఆ అమ్మవారిని తోరగ్మాయన మహాంతి అది వచ్చి ఎత్తుకొని వచ్చేది అని అర్థం. అంటే నేరుగా అడిగి పెళ్లి చేసేది లేదు, తెలియకుండా మనం ఎత్తుకొని వచ్చి చొరజ్ఞానం అంటే దేవుడు వచ్చి ఎత్తుకొని వచ్చేస్తున్నాడు.
అవును. అవును. అవును.
ఆ అమ్మవారిని ఎత్తుకొని వచ్చి ఈ తిరుత్తని ఛానల్లో పెళ్లి చేసుకున్నారు. దానినే అరవంలో వల్లి మనాలా పోటీ, వల్లి అమ్మవారిని పెళ్లి చేసుకున్న వల్లి మనాలా పోటీ అనేసి ఈ స్థలం వచ్చి కంప్లీట్గా ఈ రాయితో బండతో అయిన కొండ ఇది.
ఓకే.
ఇక్కడ వచ్చి అందరూ ఇక్కడ ముఖ్యమైన ప్రార్థన స్థలం ఏమంటే కావడి ఎత్తారు.
అవును.
ఆ కావడిలో ఏమంటే ఒక్క పక్క వచ్చి టెంకాయ పంట అంతా ఉన్ను, ఇంకొక పక్క వచ్చి పూమాల ఎత్తుకొని వస్తారు. ఆ కావడి తాత్పర్యం ఏమంటే కష్ట సుఖాలు కావడి కుండలు అని అర్థం. తెలుగులో కష్ట సుఖాలు కావడి కుండలు అంటే మనకు కష్టాలు సుఖాలు ఈ కావడిని ఎత్తుకొని మెట్టుకు ఎక్కేప్పుడు ముందర పోతుంది, కొంచెం అయితే వెనకాల పోతుంది.
ఓకే.
ఈ కావడి గుండెలు వచ్చి ముందర వెనకాల ముందర అన్బ్యాలెన్స్లో పోతా ఉన్నాం. దానివల్ల కష్ట సుఖాలు కావడి కుండలు తెలుగులో.
ఓకే. అంటే ఇప్పుడు 6 ఉన్నాయి కదా షష్ఠ షణ్ముఖ క్షేత్రాలు.
అవును.
సో వీటిని దర్శనం చేసుకుంటే కలిగేటటువంటి ఫలం ఏంటి? అంటే ఇప్పుడు చాలా మంది వాటిని దర్శించుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇప్పుడు Deputy CM Pawan Kalyan గారు కూడా దర్శించుకుంటూ వెళ్తున్న పరిస్థితి.
అవును.
సో వాటిని దర్శించుకుంటే ఏంటి అసలు ప్రాసెస్?
అదంటే పళని ఉండాలి. ఆ పళని గుడిలో వాళ్ళ తల్లి తండ్రిని కోపం వాళ్ళ వల్ల కోపించుకొని స్వాములు పయనికి వచ్చారు. ఆ పయనిలో వచ్చి తనిగా ఉండి ఆయన రాజ్యం చేస్తూ ఉన్నాడు. మీరు అక్కడ పోయి మనం పయనిలో దర్శనం చేస్తామంటే మన ఫ్యామిలీలో తల్లి తండ్రిని బాగా పెట్టుకుంటాం, వాళ్ళు మనల్ని బాగా పెట్టుకుంటారు. దానికి కానుదా అక్కడ మెయిన్గా అక్కడ మిగతా సుఖాలు అంతా వస్తుంది.
ఓకే.
అవి ఉంటేను బ్రాహ్మితగా చూస్తే ఇంట్లో ఫ్యామిలీ బాగుండదు కదా. అది నెక్స్ట్ ఇప్పుడు స్వామిమల, స్వామిమలలో పోయి దేవుణ్ణి దర్శనం చేసుకుంటే అపారమైన జ్ఞానం మనకు వస్తుంది. అటువంటి తండ్రికే ఉపదేశించిన చోటుదా స్వామిమల.
స్వామి.
ఆ స్వామిమలలో వచ్చేప్పుడు మంచి చదువు, సరస్వతి, అపారమైన జ్ఞానం మన దగ్గర ఉండి మంచి ఎన్నాళ్ళు మాత్రం ఉండదు. ఇదంతా పోతుంది మనకు, దుష్ట మార్గం అంతా మన దగ్గర నుంచి విడిపడుతుంది. స్వామిమలలో తిరుచెందూరు పోతాము. తిరుచెందూరులో పోయినామంటే సూర సంహారం. అటంటే ఆ దేవుణ్ణి మనం దర్శనం చేసుకోప్పుడు మనలో ఉండే ఒక నాలుగు ఉండదు కదా, ఆ నాలుగు మనకు వచ్చి ఎనిమిలు ఉండరు, విరోధులు ఎవరు ఉండరు, మనకు విరోధం పాటించుకుంటారు.
అవును.
విరోధం అంటే నేరుగా బయటలేదు, మనకి ఏ ఒక్క కొరత లేకుండా ఎవరు మనల్ని వచ్చి ఇదిగా చూడకూడదు, అది ఉండదు.
అవును.
అది తిరుచెందూరులో మెయిన్. అది లేకుండా మస్తుగా శరీర రోగాలు వచ్చి షష్ఠి కవచం అక్కడ వచ్చింది. దాన్ని చదివినామంటే శరీరంలో రోగాలు అదంతా ఉండదు. అయితే మొదటిగా తిరుచెందూరులో పోతే ఇదే, మనకి ఎవరు విరోధులు ఉండరు తిరుచెందూరు. అక్కడి నుంచి మనం దైవ తిరుపరంకుండ్రం, అక్కడ అమ్మవారు పెళ్ళి మంచి పెళ్ళి అవుతుంది, బాగా ఉంటాము, మన ఫ్యామిలీతో బాగా ఉన్నాము, అది ఫ్యామిలీ బాగా ఉన్నాం. తిరుత్తణిలో వచ్చేప్పుడు చెప్పనే వద్దు, మనకు మన దగ్గర ఉండే అన్ని గుణాలు విడిపోతుంది. తెలిపారంటే అవును, గుణాలు పడిపోతే, చెడ్డ గుణాలు వెళ్ళిపోతే మనం ఒక జ్ఞానంలో వస్తాం. అంటే కావిడి ఎత్తుకొని వచ్చేప్పుడు కష్ట సుఖాలు, మనకు కష్టం సుఖం ఎప్పుడు వచ్చునో దాన్ని మనం ఏర్పంచుకోవాలా. ఇక్కడ వస్తే అన్నీ మంచి పెండ్లి అవుతుంది, పిల్లకాయలకు చదువు అన్నీ కంప్లీట్ శరీరం నుంచి. అయితే మనం వచ్చి దేవుణ్ణి ఏమి వేడుకుంటామనేదా అదంటే వేడుకునే దానికంటే ఆయన దగ్గర తిరుత్తణిలో ఆయన దగ్గర వచ్చేసి ఇంతవరకు బాగా పెట్టుకున్నావు, ఇంకా ఇట్నే పెట్టుకో, అంతవరకు అడిగితే చాలు. ఆయన దగ్గర డబ్బు కావాలా అయితే అలా ఏమి వద్దు, ఇంతవరకు నన్ను బాగా పెట్టుకున్నారు, ఇంకా మిగతా మోక్షానికి చేసుకొని ఉంటారు. కడాన పరము తీర్చాలి, పరము తీర్చాల ఉంది అందరికీ ఆయన దర్శనమిస్తాడు. ఆయన సొంతంగా ఏమి లేదు దాంట్లో, ఆయన భక్తులు కాను పరము తీర్చాలి ఉండేది. వల్లి దేవసేన అమ్మవారితో స్వాములు వచ్చి మన అక్కడ ఈ ఐదు గుళ్ళు చూసిన తర్వాత ఆ గుడి చిన్న గుడిగా ఉంటేనో ఆ గుడిని చూడకుండా మనం పోకూడదు, అక్కడనే మనకు మోక్షానికి చోటు.
Thank you.
Thank you, నమస్కారం.
సో మొత్తానికైతే ఈ షష్ఠ షణ్ముఖ క్షేత్రాలను కానీ దర్శించినట్లయితే ముఖ్యంగా శత్రు భయం ఉండదు. అలాగే జ్ఞాన సముపార్జనకి ఎంతో ఉపయుక్తమైనటువంటి క్షేత్రం ఒక క్షేత్రం ఉంది. సో మొత్తం 6 క్షేత్రాలకు సంబంధించి 6 ప్రాశస్త్యాలు ఉన్నాయి. సో ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా ఈ 6 క్షేత్రాలని దర్శించుకుంటూ ముందుకు వెళ్తున్న పరిస్థితి. ముఖ్యంగా షష్ఠ షణ్ముఖ క్షేత్రాలను కానీ దర్శించుకున్నట్లయితే అనేక రకాలైనటువంటి రుగ్మతలు, అంటే మానసిక రుగ్మతలు, శారీరక రుగ్మతలతో పాటు ఎదుగుదలకు అవసరమైనటువంటి అనేక లక్షణాలు, గుణాలన్నీ కూడా ఈ షష్ఠ షణ్ముఖ క్షేత్ర సందర్శన ద్వారా వస్తుంది అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి క్షేత్ర హైతివ్యం. అందుకే ఇక్కడ ఉన్నటువంటి స్వామి కూడా అదే చెబుతున్నారు, వచ్చినటువంటి ఎవరైనా సరే ఈ 6 క్షేత్రాలను సందర్శించడం వల్ల కలిగేటటువంటి అనేక ఫలాలను కూడా ఆయన వివరించినటువంటి పరిస్థితి. తిరుపతి నుంచి కెమెరా పర్సన్ రామకృష్ణతో రాజు, Prime9 News.